Vijayawada city Machavaram down Gunadala దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో దీనికి టోటల్గా ప్లింత్ ఏరియా అనేది థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. ఇది మనకి సుమారుగా త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట అండి. కానీ ఇది టూ బిహెచ్కే లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. కింద మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద డెబ్బై తొమ్మిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో పెంట్ హౌస్లో బిగ్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. లోపల మనకి బెడ్రూమ్ స్పేసు, అదే హాల్ స్పేసు, మరి కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. కేవలం ఆర్పీ ప్రైస్గా నలభై ఏడు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి యాభై యాభై ఐదు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా.